నమస్తే రాహుల్ జీ, ఏంది అర్జెంటుగా రమ్మని కబురు పెట్టిర్రు? ఆప్సే బాత్ కర్నా హే. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అంత మంచిగానే జరుగుతుంది రాహుల్ జీ. మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రజలు మన పాలనని పొగుడుతున్నారు. మరి నాకేంటి, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే తెలంగాణలో నిన్ను మన కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారు. ఏ సబ్ క్యా హే, నాకు అసలు సమజ్ నహీ హోరా. కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు రాహుల్ జీ. ఏ కాసే క్యా హే, రాళ్ల దెబ్బలు క్యా హే, ఆప్ క్యా బాత్ కర్ రహా హై, నాకు సమజ్ नहीं हो रहा. हम राष्ट्र में अच्छा कर रहा है, वो बीआरएस लोगों और वो बीजेपी लोगों को डाइजेस्ट नहीं हो रहा है, इसलिए ये सब कर रहा है. अरे तुम क्या ये बटलर इंग्लिश बात कर रहा है? అసలు మనం ఇచ్చిన చే గ్యారంటీలు ఎందుకు అమలు చేయలేదు? రాష్ట్ర ఖజానా మే డబ్బులు నై హే రాహుల్ జీ, నన్ను కోసినా గానీ ఏక్ రూపాయ భీ నై మిల్ రహా. అరే ఆప్ క్యా ముఖ్యమంత్రి హే? వైఎస్ రాజశేఖర్ రెడ్డి దేఖో, ఓ భీ కాంగ్రెస్ పార్టీ అయినా అయితే ఆయన ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు. అబ్ మై క్యా కర్నా రాహుల్ జీ, ఇప్పటి వరకు నువ్వు అసలు చేసింది ఏం లేదు. హైకమాండ్ అందరూ అనవసరంగా నిన్ను ముఖ్యమంత్రిని చేశారు అని నాకు చివాట్లు పెడుతున్నారు. ఆప్ క్యా కర్ రహా హై? హమ్ పహలే బార్ ముఖ్యమంత్రి అయ్యాను రాహుల్ జీ, ఉడుకు రక్తంతో పనిచేస్తున్నా, అందుకే నాకు ఇన్ని అవమానాలు. హమ్ చే గ్యారంటీ దియేనా ఓ కైకు అమలు నై కర్ రహా హై. రైతులు అందరూ రోడ్ల మీద దీక్ష చేస్తున్నారు, అవన్నీ నువ్వు చూడట్లేదా? ఓ అసెంబ్లీకో జాకర్ ఉస్మే బయట రహా హై, అబ్ క్యా కర్ రహా హై? ఇప్పుడు నన్నేం చేయమంటారు చెప్పండి రాహుల్ జీ, నేను అదే చేస్తా. ఆ మోడీని పట్టుకొని బడే బాయ్ బడే బాయ్ అంటావు, ఆ చంద్రబాబుని పట్టుకొని గురువు గారు అంటావు. అరే హమ్ కాంగ్రెస్ పార్టీ హైనా, తూ భూల్ గయా క్యా? రాజకీయాలలో నేను శత్రువునే కావచ్చు, కానీ అందరూ మనుషులతోని కలుపుకొని పోవాలి కదా రాహుల్ జీ. పార్టీ మే అందరి సీనియర్స్ని వదిలిపెట్టి నేను నీకు సీఎంని చేశాను అంటే నువ్వు మంచి లీడర్ అని, కానీ నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే నువ్వు మా కాంగ్రెస్ పార్టీ మొత్తానికి షాక్ ఇస్తున్నావు. ఏ సబ్ క్యా హే? నీ వల్ల అసలు మా పార్టీకి ఏం ప్రయోజనం? మా అమ్మ సోనియా కూడా మిమ్మల్ని తిడుతుంది. అట్లంటారేంది రాహుల్ జీ? ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా నేను పార్టీ కోసం ప్రజల కోసం కష్టపడుతున్నా, మీకు తెలియదా చెప్పుర్రి? ప్రజల కోసం కష్టపడితే చే గ్యారంటీస్ అమలు చేయాలి కదా. ఓ కైకు అమలు నై కర్ రహా హై, బోలో భాయ్ బోలో రేవంత్.
దానికి కొంచెం టైం పడుతుంది రాహుల్జీ, అన్నీ ఒకటేసారి ఇయ్యలేం కదా, మెల్లమెల్లగా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పోతాం. నువ్వు మెల్లగా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోయేసరికి నాలుగేళ్ళు కంప్లీట్ హోతా, అగ్లీ బార్ బీఆర్ఎస్ ఆతా. రాసి పెట్టుకోండి రాహుల్జీ, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మళ్ళా కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుంది తెలంగాణలో. ఎలా చెప్తున్నావు? ఆ భగవాన్ హే క్యా? ట్వంటీ ట్వంటీ నైన్ వరకు ఎందుకు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే టెన్ సీట్స్ కూడా రావు మన కాంగ్రెస్ పార్టీకి. నువ్వు చేసిన పనికి పూరా ఆపిచ్ కియా హే, పూరా ఆపిచ్. మై క్యా కియా రాహుల్ జీ, నేను ప్రజలకు మంచే చేస్తున్నా. నువ్వు మంచి చేస్తే కైకు ప్రజల్లో వ్యతిరేకత ఆరా హమారా కాంగ్రెస్ పార్టీకో బోలో. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు ఎన్నో మాటలు అంటారు, అవన్నీ మనం పట్టించుకోవద్దు రాహుల్జీ. అపోజిషన్లో ఉన్న లీడర్స్ అంటే ఏం కాదు, కానీ ప్రజలు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అసలు రాష్ట్రంలో ఏం చేయట్లేదని. See Mister Revanth Reddy, this is the final warning to you. ఇంకో వన్ ఆర్ టూ మంత్స్లో ప్రజలు, ముఖ్యంగా రైతులు మన గురించి పాజిటివ్గా మాట్లాడాలి. అలా జరగలేదంటే ముఖ్యమంత్రి సీట్ పైన నేను ఇంకో డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. Thank you.
అయిపోయి.